సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రేపు ఉదయం ఆరు గంటలకే పెన్షన్ల పంపిణీ స్టార్ట్. సో పెన్షన్ల పంపిణీ మనం చూసుకుంటే మరికొన్ని గంటల్లో స్టార్ట్ అయితే కాబోతుంది. సో మనం చూసుకోవచ్చు, మొత్తంగా చూసుకున్నట్లయితే ఆగస్టు ఒకటో తారీఖునే పెన్షన్లు అయితే మొత్తం పంపిణీ అయితే చేయబోతున్నారు, అందరికీ తెలిసిందే. అయితే మనకి దీనికి సంబంధించి కొంతమందికి మాత్రం ఆలస్యం అవుతుందన్నమాట, కొంతమందికి మాత్రం రేపు అయితే ఇవ్వట్లేదు. సో ఎవరైతే ఈరోజు బ్యాంకుకు వెళ్ళి డబ్బులు అయితే తీసుకురాలేదో సచివాలయ ఉద్యోగులు ఆ సచివాలయ పరిధిలో ఈ రోజు అయితే పంపిణీ అయితే అంటే రేపు ఉదయం అయితే పంపిణీ అవ్వదని చెప్పేసి తెలుస్తుంది అనమాట. ఆగస్టు ఒకటో తేదీన ఉదయం ఆరు గంటలకే ntr bharosa పెన్షన్లు పంపిణీ చేయాలని ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగింది. ఆగస్టు నెలకు సంబంధించి దాదాపు అరవై నాలుగు లక్షల ఎనభై రెండు వేల మందికి అయితే ఈ పెన్షన్ల పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు. ఆగస్టు ఒకటో తేదీన తొంభై ఆరు శాతం పూర్తి చేసి రెండవ తేదీన వంద శాతం పెన్షన్లు పూర్తి చేయాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే ఈసారి పెన్షన్ల పంపిణీలో జిల్లా కలెక్టర్లు పాల్గొనాలని ఇక్కడ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసిందనమాట. సిఎస్ ఆదేశాలకు అనుగుణంగా పెన్షన్ల పంపిణీ అధికారులు సిద్ధమవుతున్నారు. అయితే ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే పెన్షన్ల పంపిణీ ఎవరైనా అక్రమాలకు పాల్పడినా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని సిఎస్ అయితే స్పష్టం చేయడం జరిగింది. గత నెలలో పెన్షన్ల పంపిణీ ఏర్పడిన సమస్యలు పునరావృతం కూడా రాకూడదని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఈ నెల కూడా స్వయంగా పెన్షన్ల పంపిణీ చేయనున్నారన్నమాట సచివాలయ ఉద్యోగులు. అంటే చంద్రబాబు గారు కూడా ఈ నెల అయితే కొంతమందికి అయితే ఇవ్వబోతున్నారు. సో ముఖ్యంగా మడకశిరలోని లబ్ధిదారులకు స్వయంగా చంద్రబాబు గారు అయితే పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఇది మనకి ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్. అయితే రేపు మాత్రం కొంతమందికి అయితే ఏ సచివాలయాల పరిధిలో అయితే డబ్బులు ప్రజెంట్ బ్యాంకుల నుంచి అయితే తేరో వారికి మాత్రం సో డబ్బులు రేపు అయితే పెన్షన్ డబ్బులు ఇవ్వట్లేదు అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.